ఒక లవంగం అనేటువంటిది చాలా చిన్న పదార్థం అయినప్పటికీ కూడా అదృష్టాన్ని అలాగే ధన జన ఆకర్షణని కలగచేసేటువంటి అతీతమైనటువంటి అద్భుత శక్తి లవంగంలో దాగి ఉంటుంది. చెడు దృష్టిలు అలాగే నరదృష్టిలు అలాగే చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అలాగే అదృష్టం అనేటువంటిది కలిసి వస్తుందన్నమాట. ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క ప్రక్రియని ఏ రోజైనా సరే చెయ్యొచ్చు. వారం రోజుల్లో ఎప్పుడైనా ఏ రోజైనా సరే చెయ్యొచ్చు. కానీ ఉదయం పూట మీరు ఎప్పుడైతే మీ స్నానం పూర్తయిపోతుందో, ఉదయం పూట స్నానం చక్కగా పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క పూజ మందిరంలోకి వెళ్ళి చక్కగా మొట్టమొదటి దీపారాధన చేసుకుని మీకు ఇష్టదేవుడికి చక్కగా ఒక రెండు పువ్వులు ఏవన్నా కూడా పెట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చక్కగా ఉండేటువంటి ఒక నిమ్మకాయను తీసుకుని ఆ యొక్క నిమ్మకాయకి ఒక 4 లవంగాలు గుచ్చండి. అయితే పక్క పక్కన ఒక లవంగం పక్కన ఇంకొక లవంగము, మళ్ళీ అలా రెండు గుచ్చిన తర్వాత ఆ రెండు లవంగాల కిందన మళ్ళీ ఇంకో, అంటే ఇంకొక వరుస కింద అనమాట. ఒక లవంగం పక్కన ఇంకొక లవంగం, ఆ యొక్క కిందన అప్పుడు మళ్ళీ ఇంకొక మూడవ లవంగము, మళ్ళీ దాని పక్కన ఇంకొక లవంగము, మొత్తానికి 4 లవంగాలు. ఆ విధంగా 4 లవంగాలు గుచ్చండి ఆ యొక్క నిమ్మకాయకి. గుచ్చిన దాని తర్వాత మీ యొక్క కుడి చేతిలో లవంగాలు గుచ్చినటువంటి ఆ యొక్క నిమ్మకాయని పట్టుకుని ఈ యొక్క మంత్రాన్ని కనీసము ఒక 11 సార్లు చెప్పండి. ఇంకా మీకు ఎక్కువ సమయం ఉంది, ఇంకా శక్తివంతంగా పనిచేయాలి, ప్రభావితంగా పనిచేయాలి, బలంగా పనిచేయాలని మీ దగ్గర ఓపిక సమయం ఉంటే కనుక 108 సార్లు కూడా మీరు జపం చేసుకోవచ్చు. మంత్రం తెలియజేస్తున్నాను వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం నమః. ఇది ఆ యొక్క మంత్రం. విన్నారు కదా. ఈ విధంగా మంత్ర జపం పూర్తయిపోయిన తర్వాత జాగ్రత్తగా దాన్ని అలాగా ఆ యొక్క బల్ల మీదనో మీ ఎదురుకుండా ఉండేటువంటి గట్టి మీదనో పెట్టుకోండి. మీకు ఇష్టదేవుడికి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఈ యొక్క నిమ్మకాయని ఏం చేస్తారంటే, మీరు వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు, మీకు ఒక ఆఫీస్ రూమ్ అంటూ ఉందనుకోండి. మీకు ఆఫీస్ రూమ్లో మీరు ఎక్కడైతే డబ్బుని అంతా కూడా ధనాన్ని అంతా కూడా దాస్తారో ఆ యొక్క క్యాష్ బాక్స్ ఏదైతే ఉంటుందో అందులో పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకోవచ్చు, అంటే మీ యొక్క క్యాష్ డ్రాయర్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఆఫీస్కి కనుక విపరీతమైన నరఘోష, నరదృష్టి, చెడు దృష్టిలు ఇటువంటివి తగలకుండా ఉండాలంటే ఒక ఎర్రటి గుడ్డలో కట్టి ఈ యొక్క ఆఫీస్ రూమ్కి గుమ్మానికి కట్టుకోవచ్చు, లేకపోతే ఇంటికైనా సరే గుమ్మానికి కట్టుకోవచ్చు, లేకపోతే మీ యొక్క పూజా మందిరంలోనే దీన్ని ఒక మూలకి పెట్టుకోవచ్చు. కాబట్టి ఎవరి అనుకూలం తగ్గట్టు, ఎవరికి ఏ యొక్క పరిస్థితి రీత్యా దీని యొక్క అవసరం ఉందో ఆ విధంగా మీరు కట్టుకుని దీన్ని పెట్టుకోవచ్చు. దీనివల్ల నా చెడు దృష్టిలో, చెడు ప్రభావాలు, నరఘోషలు ఇవన్నీ కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అలాగే అదృష్టం అనేటువంటిది కలుగుతుందన్నమాట. ఈ విధంగా వారం రోజులు గడిచిన తర్వాత దీన్ని తీసి ఎక్కడైనా దూరంగా ఒక చెరువులోనో, నదిలోనో, సముద్రంలోనో పారవేసి మళ్ళీ ఇంకొక మార చేసుకుని మళ్ళీ ఇదే విధంగా మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు, ఇంకొక ఫ్రెష్గా తయారు చేసుకుని. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.